సీతారామం చిత్రం ద్వారా తెలుగులో డైరెక్ట్ పిక్చర్ తీసి ఘన విజయం సాధించినటువంటి దుల్కర్ సల్మాన్ మళ్ళీ తెలుగులో ఒక మూవీ చేయనున్నారు. ఆ మూవీ మనసుల్ని హత్తుకునే పాత్రలో చేయనున్నారని తెలుస్తుంది. దుల్కర్ సల్మాన్ యొక్క పుట్టినరోజు సందర్భంగా ఫస్ట్ లుక్ విడుదల చేయడం జరిగింది. దుల్కర్ సల్మాన్ ఇటీవల కల్కిలో అతిథి పాత్ర పోషించడం జరిగింది. అది ఎంతో ప్రేక్షకాదరణ పొందడం జరిగింది. హీరోగా నటించిన కొత్త సినిమాలు కూడా వెల్లడవటం జరిగింది. సావిత్రి, సేనాపతి చిత్రాలను తెరకెక్కించిన పవన్ సాదినేని దర్శకత్వంలో దుల్కర్ సినిమా చేయనున్నారు. నిన్న ఆదివారం దుల్కర్ సల్మాన్ యొక్క పుట్టినరోజు సందర్భంగా ఫస్ట్ లుక్ విడుదల చేయడం జరిగింది. ఇకపోతే ఈ సినిమాను Geetha Arts, Swapna Cinemas, Light Box Media సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. ఈ చిత్రం పేరు కూడా పెట్టడం జరిగింది. ఆకాశంలో ఒక తార టైటిల్ ఫిక్స్ చేశారని మనకి సోషల్ మీడియా ద్వారా తెలుస్తుంది. ఈ చిత్రం పాన్ ఇండియా లెవెల్లో ఆడుందని మనం అనుకుంటున్నాం. ఇంకా తమిళం, మలయాళం, హిందీ భాషల్లో కూడా ఈ చిత్రం విడుదల కానుందని మనకి వాల్ పోస్టర్ను బట్టి అర్థమవుతుంది. ఈ వాల్ పోస్టర్ను చూసిన పలువురు సినీ ప్రముఖులు, సినీ ప్రియులు ఆయనకు కంగ్రాట్స్ చెప్తున్నారు. దుల్కర్ సల్మాన్ యొక్క అప్ కమింగ్ మూవీస్ విషయానికి వస్తే ప్రస్తుతం దుల్కర్ సల్మాన్ ఇప్పుడు వచ్చే సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన లక్కీ భాస్కర్ అనే పాన్ ఇండియా సినిమాలో నటిస్తున్నారు. సార్ ఫేమ్ డైరెక్టర్ వెంకీ అట్లూరి ఈ సినిమాను పాన్ ఇండియా లెవెల్లో తెరకెక్కిస్తున్నారు. దీనిలో మీనాక్షి చౌదరి హీరోయిన్ గా నటిస్తున్నట్టు మనకి తెలుస్తుంది. Sithara Entertainment, Fortune for Cinemas banners పై సూర్యదేవర నాగవంశి, సాయి సౌజన్య ఈ చిత్రాన్ని సంయుక్తంగా నిర్మిస్తున్నారు. కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ జేవి ప్రకాష్ ఈ సినిమాకు చక్కటి స్వరాలు అందిస్తున్నారు. ఇటీవలే వచ్చిన శ్రీమతి గారు సాంగ్ మ్యూజిక్ లవర్స్ ను తెగ ఆకట్టుకుంది. ఈ చిత్రం బ్లాక్ మనీ నేపథ్యంలో సాగనుందని మనకి మీడియా ద్వారా తెలియడం జరుగుతుంది. ఈ మూవీ సెప్టెంబర్ లో ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశం. ఏదైనా కానీ దుల్కర్ సల్మాన్ నటనను మనం త్వరలోనే ఈ సినిమాల ద్వారా చూస్తామని మనకి తెలుస్తుంది. ఈ సమాచారం మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్.